నమస్కారం, Rudra News కు స్వాగతం. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని కోరుతూ కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి గికరు రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు రాయచెట్టి చంద్రయ్య, మహాసభ మండల అధ్యక్షులు రేగుల అశోకుల ఆధ్వర్యంలో ముదిరాజుల సమావేశం నిర్వహించారు. అనంతరం బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల బడ్జెట్ కేటాయించాలని, చేపల వృత్తిలో ఎలాంటి షరతులు లేకుండా సభ్యత్వాలు ఇవ్వాలని కోరారు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ముదిరాజుకు ఆసరా పెన్షన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చే ఉచిత చేప పిల్లల పంపిణీ పథకంలో సొసైటీలకు నగదు బదిలీ చేయాలని కోరారు. ముదిరాజుల ప్రాతినిధ్యం పెంచడానికి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజులకు ప్రాధాన్యం కల్పించాలన్నారు. తెలంగాణ శాసన మండలిలో 3 స్థానాలు, రాజ్యసభలో 1 స్థానం కల్పించాలన్నారు. మత్స్యకారుల అభివృద్ధికి 1000 కోట్ల నిధులు మంజూరు చేసి 75% సబ్సిడీతో సంక్షేమ పథకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ముదిరాజులు రాజకీయ, ఆర్థిక, సామాజిక సేవా రంగాల్లో రాణించినప్పుడే సొసైటీలో గుర్తింపు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి గుల్లా అశోక్, మండల పిఆర్ఓ గుల్లా అజయ్, మండల యువత అధ్యక్షులు మద్ది పవన్, గ్రామశాఖ అధ్యక్షులు నెల్లిరాములు, గంగాధర మల్లయ్య, కాశవేణి మొగలి, జిల్లా కార్యదర్శి నెల్లి పోచయ్య, పిట్టల సారయ్య, గందె రమేష్, పోలవని భిక్షపతి, శ్రీనాథ్, గుల్ల సారయ్య, నెల్లి శ్రీకాంత్, మద్దిరాజు, గుల్లరాజు, గుల్ల శ్రీను, గుల్ల నరేష్, గుల్ల సదానందం, బొల్ల శ్రీను, అన్ని గ్రామాల ముదిరాజు యువకులు, కుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత!
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ఈరోజు సైదాపూర్ మండల కేంద్రంలో ముదిరాజుల స్థితిగతులపైన తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో సైదాపూర్ మండల కేంద్రంలో ముదిరాజుల యొక్క హక్కుల కొరకు ముదిరాజులను బీసీ-డి నుంచి ఏలోకి మార్చడానికి, ముదిరాజులను 50 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధుల మత్స్యకారులకు ఆసరా పెన్షను, గీతా కార్మికులకు మరియు చేనేత కార్మికులకు ఇచ్చే విధంగా మా ముదిరాజుల కూడా మత్స్యకారులకు ఇవ్వాలనే ఉద్దేశంతో సైదాపూర్ మండల కేంద్రానికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2023లో మేనిఫెస్టోలో మరి ముదిరాజులను బీసీ-డి నుంచి ఏకు మారుస్తామని చెప్పేసి, అదేవిధంగా 50 సంవత్సరాలు నిండినటువంటి ముదిరాజులకు పెన్షన్లు ఇస్తామని, అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా ముదిరాజుగా మరి మేనిఫెస్టోలో అభయహస్తంలో పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారు ప్రవేశపెట్టినటువంటి మరి అభయహస్తాన్ని మన ముదిరాజులకు అందే విధంగా మన ఈ జిల్లా మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మరి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి ఈ జిల్లా మంత్రి అయ్యిండు, ఈ రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు కాబట్టి ముదిరాజుల బీసీల పట్ల మంచి సమాలోచనలో ఉన్నాడు కాబట్టి మా ముదిరాజులను మరి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ మరి ఆదుకునే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి మాకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో అమలు పరిచే విధంగా ఈరోజు గౌరవ మండల తహసీల్దార్ గారికి మెమోరాండము అన్ని గ్రామాలతోటి మరి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ముదిరాజ్ బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి
అదేవిధంగా సైదాపూర్ బండ యొక్క సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయినటువంటి యొక్క ముదిరాజులు, అందులో అత్యధిక శాతంగా ఉన్నటువంటి యొక్క ముదిరాజుల యొక్క బతుకులు బాగుపడాలని చెప్పి మేము గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాం. అందులో మాకు ముఖ్యమైనటువంటి ఒక డిమాండు బీసీ-డి నుంచి బీసీ-ఏకి మార్చాలని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఉద్యమించినటువంటి యొక్క సందర్భం ఉంది. 2009లో తీసినటువంటి వైఎస్ రాజశేఖర్ తీసినటువంటి యొక్క జీవో నంబర్ 15ను తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము ఒక సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఒక నమ్మకం ఉంది. గతంలో ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయి. మొన్నటి ఎన్నికల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి కులగణన చేపడతాం, అదేవిధంగా ముదిరాజులను మేము ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకి మార్స్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఒక దరివిల ఆ హామీని మేము గుర్తు చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ హయాంలో ముదిరాజుల యొక్క బతుకులు బాగు.
మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి, ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుండి 15వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ముదిరాజులను బీసీ-డి నుంచి ఏలో కలపాలనేటువంటి తెలంగాణ ముదిరాజు మహాసభ పక్షాన ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. నిన్నటి నుంచి రాష్ట్రంలోని అనేక మండలాల లోపల రెవెన్యూ అధికారులకు ఈ విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మాకు మా జాతికి సంబంధించిన మా చిరకాల స్వప్నమైనటువంటి మా విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది బీసీడి నుంచి ఏకు సంబంధించినటువంటి అంశం. 1964లోనే 98 జీవో ద్వారా మాకు.